అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్, అమెరికా వ్యోమగామి క్షేమంగా భూమికి చేరుకున్నారు. 8 రోజుల ప్రయాణం కోసమని ఐఎస్ఎస్లోకి వెళ్లిన వీరు 9 నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఈ రోజు భూమి మీదకి అడుగుపెట్టారు. ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం కోసం వీరు ఐఎస్ఎస్కి వెళ్లాల్సి వచ్చింది. ఈ ప్రయోగాన్ని నాసా, బోయింగ్ సంస్థలు సంయుక్తంగా నిర్వహించారు. 2024
జూన్ 5న
వీరు స్టార్ట్ అయ్యారు. 8 రోజుల తర్వాత అనగా జూన్ 14న వీరు భూమికి తిరుగు ప్రయాణం కావాల్సి ఉండగా, కానీ వ్యోమనౌకలో సాంకేతిక లోపాలు తలెత్తాయి. వ్యోమగాములను ఈ నౌకలో తిరిగి భూమిపైకి తీసుకురావడం సురక్షితం కాదని నాసా భావించింది. ఈ 9 నెలల పాటు రోజు 16 సూర్యోదయాలు, 16 సూర్యాస్తమయాలను సునీత విలియమ్స్ చూశారు. ఐఎస్ఎస్ భూమి చుట్టూ ఒకసారి పరిభ్రమించడానికి సుమారు 90 నిమిషాలు పడుతుంది. ఈ లెక్కన 24 గంటల్లో సుమారుగా 16 సార్లు భూమిని చుట్టేస్తుంది. అలా 16 సార్లు వ్యోమగాములకు సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు కనిపిస్తాయి.